పంచమ సర్గము. శ్రీరాముని వనవాసము తెలిసి పురవాసులు దుఃఖించుట, వామదేవుడును మునీశ్వరుడు సీతారామ లక్ష్మణుల అవతార రహస్యమును వెల్లడించుట, నారవస్త్రములు ధరించి శ్రీ సీతారామ లక్ష్మణులు వనమునకు వెళ్ళుట, నిషాద రాజ్యమును ప్రవేశించుట, గుహుడు శ్రీరాముని దర్శించుట. శ్రీ మహాదేవోవాచ. ఆయాంతాం ఆయాంతం నాగరా దృష్ట్వా మార్గం మార్గం రామం స జానకిం లక్ష్మణేన సమం వీక్ష్య ఊచుః సర్వే పరస్పరం. కైకేయ్యా వరదానాది శ్రుత్వా దుఃఖ సమావృతాః బత రాజా దశరథః సత్యసంధం ప్రియం సుతం. స్త్రీహేతోరత్యజత్కామీ తస్య సత్యాత్మతా కుతః. కైకేయీ వా కథం దుష్టా రామం సత్యం ప్రియం కరం. వివాసయామాస కథం క్రూరకర్మాతిమూఢధీ. హే జనా నాత్ర వస్తవ్యం గచ్ఛామోద్యైవ కాననం. యత్ర రామః సభార్యశ్చ సానుజో గంతుమిచ్చతి. పశ్యంతు జానకీం సర్వే పాదచారేణ గచ్చతి. పుంభిః కదాచిత్ దృష్టా వా జానకీ లోకసుందరీ. సాపి పాదేన గచ్చంతి జనసంఘేష్వనావృతా. రామోపి పాదచారేణ గయాస్వాది వివర్జితః. గచ్చతి ద్రక్ష గచ్చతి ద్రక్షద విభుం సర్వలోకైకసుందరం. రాక్షసీ కైకయీ నామ్నీ జాతా సర్వవినాశిని. రామస్యాపి భవేద్ దుఃఖం సీతాయాః పాదయానతః. బలవాన్ విధిరేవాత్ర పుం ప్రయత్నో హి దుర్బలః. ఇతి దుఃఖాకులే వృందే సాధూనాం మునిపుంగవః. అబ్రవీద్వామదేవోథ సాధూనాం సంఘమధ్యగ. మానుశోచధ రామం వా సీతాం వా వచ్మి తత్వతః. శ్రీ మహాదేవుడు ఇట్లు ప్రవచించెను. పార్వతి, సీతాలక్ష్మణులతో సహా రాముడు వచ్చుటను నగరవాసులు చూచిరి. కైకేయీ వరప్రదాన సమాచారం సమాచారమును జనులు అప్పటికే తెలుసుకుని ఉండిరి. వారు దుఃఖపూరితులై మార్గమున తమలో తాము ఇట్లు చెప్పుకొనసాగిరి. అయ్యో, కామవశులైన దశరథ మహారాజు ఒక్క స్త్రీ కారణముగా సత్యసంధుడగు తన ప్రియపుత్రుని వదిలిపెట్టెను. ఇక సత్యసంధత ఎక్కడిది? ఇంతవరకు శ్రీరాముని మిక్కిలి ప్రేమతో చూచుచూ శ్లాఘించిన కైకేయి ఇంత దుష్టురాలు ఎందులకైనది? సత్యవాదియు ప్రియదర్శనుడు అగు రామునికి వనవాసం ఎలా విధించినది? ఆమె అంత క్రూరకర్మురాలు బుద్ధిహీనురాలుగా మారుటకు కారణమేమి? కారణము తెలియవచ్చుట్లేదు.
సోదరులారా, మనం ఇచట ఇక ఉండదగదు. మనము కూడా సీతారామలక్ష్మణులు చేరేడు అడవికే పోవుదము. అటు చూడుడు, జానకి పాదచారి అయి వెడలుచున్నది. త్రిలోక సుందరియగు ఆమె ఏనాడైనను పరపురుషుల కంటబడిన ఆమె కూడా నేడు ఎట్టి ఆవరణము అనగా తెర లేకయే సాధారణ జనసమూహంలో కాలినడకన వచ్చుచున్నదే. జనులారా, సర్వలోకైక సుందరుడగు రాముని చూడుడు. ఆ ప్రభువు నేడు గజాస్వము గజాస్వములను అధిరోహింపకయే పాదచారి అయి పోవుచున్నాడు. కైకేయి అను పేరు గల ఈ రాక్షసి అందరి నాశనమునికే పుట్టినది. సీత ఈ రీతి పాదచారి అయి పోవుచుండగా రామునికి కూడా ఎంతయో దుఃఖము కలుగు. కానీ మనమేమి చేయగలం? ఇందు దైవగతియే ప్రబలమైనది. దాని ముందు పురుష ప్రయత్నము దుర్బలమై అగు అగును సుమా అని ఈ రీతిగా దుఃఖార్తులైన సాధు హృదయులకు పౌరులను చూచి వారి మధ్యనే ఉన్న వామదేవుడు అను మునిపుంగవుడు ఇట్లు పలికెను. మీరెవరును రాముని గురించి గాని సీతను గురించి గాని శోకింపవలదు. నిజము చెప్పెదను వినుడు. ఏష రామ పరో విష్ణుర్ ఆదినారాయణ స్మృతః ఏషా సా జానకీ లక్ష్మీర్యోగమాయేతి విశ్రుతా. అసౌ శేషస్తమన్వేతి లక్ష్మణాఖ్యశ్చ సాంప్రతం. ఏష మాయా గుణైర్యుక్తస్తత్తదాకారవానివ. ఏష ఏవ రజో యుక్తో బ్రహ్మాభూత్ విశ్వభావనః. సత్వావిష్టస్తథా విష్ణోర్త్రిజగత్ ప్రతిపాలిక ప్రతిపాలకః. ఏష రుద్రస్తామసోంతే జగత్ప్రళయకారణం. ఏష మత్స్యః పురా భూత్వా భక్తం వైవస్వతం మనుం. నావ్యారోప్య లయస్యాంతే పాలయామాస రాఘవః. సముద్రమథనే పూర్వం మందరే సుతలం గతే. అధారయత్ సప్నవృష్టే అధారయత్ స్వపృష్టే ద్రిం కూర్మరూపీ రఘుత్తమః. మహీరసాతలం యాతా ప్రళయే సూకరో భవత్. తోలయామాస దంష్ట్రాగ్రే తాం క్షోణీం రఘునందనః. నారసింహం వపుః కృత్వా ప్రహ్లాదవరద పురా. త్రైలోక్యకంటకం రక్ష పాటయామాస తన్నఖైః. పుత్రరాజ్యం హృతం దృష్ట్వా యదిచ్ఛాయాచితః పురా. వామనత్వముపాగమ్య యాజ్ఞయా చాహరత్ పునః. దుష్టక్షత్రియ భూభార నివృత్త్యై భార్గవో భవత్. స ఏవ జగతాం నాథ ఇదానీం రామతాం గతః. రావణాదీని రక్షాంసి కోటిశో నిహనిష్యతి. మానుషేణైవ మరణం తస్య దృష్టం దురాత్మనః.
రాజ్ఞా దశరథేనాపి తపసారాధితో హరి. శ్రీరాముడు సాక్షాత్తుగా ఆదినారాయణ స్వరూపముకు శ్రీ మహావిష్ణువు, ప్రకృతికి అతీతుడు, యోగమాయగా ఖ్యాతి చెందిన మహాలక్ష్మీదేవి ఈ జానకి. లక్ష్మణుడను పేరుతో అన్నను అనుగమించువాడు ఇతడు సాక్షాత్తుగా ఆదిశేషుడు. భగవానుడు పురుషోత్తముడే మాయాగుణములతో కూడినవాడై వేర్వేరు ఆకారములు అనగా మత్స్య, కూర్మ, వరాహాది రూపములు ధరించి అవతరించెను. ఇతడే రజోగుణయుక్తుడై విశ్వసృష్టి గావించు బ్రహ్మదేవుడు. సత్వగుణ విశిష్టుడై త్రిలోక రక్షకుడగు విష్ణు భగవానుడు కూడా ఇతడే. అట్లే కల్పాంతమున తమోగుణమును ఆశ్రయించి ఈతడై జగత్ప్రళయము చేయు రుద్రుడు కూడా. పూర్వకాలమున ఈ రాఘవుడే మత్స్య రూపమును దాల్చి తన భక్తుడగు వైవస్వతమనువు నావపై ఎక్కించి ప్రళయకాలమున రక్షించెను. పూర్వము సముద్రమథన సమయమున మందరాచలము సుతలలోకమునకు కుంగిపోవచుండెను. అప్పుడు ఈ రఘుత్తముడే కూర్మరూపమును ధరించి దానిని ఉద్ధరించి తన వెన్నును నిలిపెను. ప్రళయకాలమున భూగోళము రసాతలమునకు చేరుకునగా ఇతడు వరాహ రూపుడయ్యెను. అప్పుడు తన కోరలతో భూమిని పైకి తెచ్చెను. ఒకనాడు నృసింహ రూపమును ధరించి ప్రహ్లాద వరదుడయ్యెను. ముల్లోకములకు కంటకప్రాయుడైన హిరణ్యకశిపుని తన నఖములతో చీల్చివైచెను. ఒకమారు తన కుమారుడు ఇంద్రుడు రాజ్యభ్రష్టుడు కాగా దేవమాత అదితి ఈతనిని ప్రార్థించెను. అంతటా ఈతడు వామన రూపమును దాల్చి యాచనాపూర్వకముగా ఇంద్రరాజ్యమును స్వీకరించి అతనికి తిరిగి ఇచ్చివేసింది. భూమికి భారముగా పరిణమించిన దుష్ట క్షత్రియ గుణములను నాశనమునర్చుటకు ఇతడు భృగుకుమారుడైన పరశురాముని రూపుదాల్చెను. ఈ జగత్ప్రభువే ఈ సమయమున రామునిగా అవతరించెను. ఇప్పుడు ఈతడు రావణాది కోట్ల కొలది రాక్షసులను హతమార్చును. దుర్మార్గుడైన రావణుని మరణం మానవుని చేతిలో నిశ్ నిశ్చితమై ఉన్నది. దశరథ మహారాజు తన పూర్వజన్మమున విష్ణు భగవానునికై తపస్సు చేసి ఆరాధించి అతనిని తనకు పుత్రుడై జన్మించమని కోరెను. పుత్రత్వాకాంక్షయా విష్ణోస్తదా పుత్రో భవద్ధరి సయేవ విష్ణు శ్రీరామో రావణాదివధాయ హి గంతాద్యైవ వనం రామో లక్ష్మణేన సహాయవన్ గంతాద్యైవ వనం రామో లక్ష్మణేన సహాయవాన్ ఏషా సీతా హరేర్మాయా సృష్టిస్థిత్యంతకారిణీ రాజా వా కైకయీ వాపి నాత్ర కారణమణ్వపి కుర్వేద్యుర్నారదః ప్రాహ భూభారహరణాయ చ రామోప్యాహ స్వయం సాక్షాత్ చోగమిష్యామ్యహం వనం అతో రామం సముద్దిశ్య చింతాం త్యజత బాలిశాః. రామ రామేతి యే నిత్యం జపంతి మనుజా భువి తేషాం మృత్యుభయాదీని న భవంతి కదాచన.
కా పునస్తస్య రామస్య దుఃఖశంకా మహాత్మనః. రామనామ్నా రామనామ్నైవ ముక్తిః స్యాత్ కలౌ జ్ఞానేన కేనచిత్. రామనామ్నైవ ముక్తిః స్యాత్ కలౌ నాన్యేన కేనచిత్. మాయామానుషరూపేణ విడంబయతి లోకకృత్. భక్తానాం భజనార్థాయ రావణస్య వధాయ చ రాజ్ఞశ్చాభీష్టసిద్ధ్యర్థం మానుషం వపురాశ్రితః. ఇత్యుక్త్వా విరరామాథ వామదేవో మహామునిః. శ్రుత్వా తేపి ద్విజాః సర్వే రామం జ్ఞాత్వా హరిం విభుం. జోర్హృత్సంశయగ్రంథం రామవే రామమేవాన్వచింతయన్. య ఇదం చింతయేన్నిత్యం రహస్యం రామసీతయోః తస్య రామ తస్య రామే దృఢా భక్తిర్భవేద్ విజ్ఞానపూర్వికా. రహస్యం గోపనీయం వో యూయం వై రాఘవ ప్రియాః. ఇత్యుక్త్వా ప్రయయౌ విప్రస్తేపి రామం వరం విదుః తేపి రామం పరం విదుః. ఆ మహావిష్ణువే శ్రీరాముడు. ఇప్పుడు ఇతడు రావణ వధార్థమై లక్ష్మణ సహితుడై నేడే వనములకు ఏగుచున్నాడు. ఈ సీతాదేవి జగత్ ఉత్పత్తి స్థితిలయములను గావించు భగవానుని యోగమాయ. వీరు అడవులకు ఏగుటకు గాని ఏగుటకు రాజు గాని కైకేయి గాని ఈశన్ మాత్రము కారణభూతులు గారు. నిన్నటి దినముననే నారదుడు వచ్చి రాముని భూభారమును తొలగింపమని ప్రార్థించెను. అందుకు రాముడే స్వయముగా రేపటి దినము అనగా నేడు వనములకు వెళ్ళగలనని అతనితో నుడివెను. కావున అమాయక జనులారా, రాముని గురించి మీరు చింతింపవలదు. ఈ లోకమున నిత్యము రామ రామ అని రామనామమును జపించువారు ఎన్నడూ మృత్యుభయాదులకు పొందనే పొందరు. ఇక మహానుభావుడైన రామునికి దుఃఖం కలుగునను సందేహము ఎక్కడిది? కలియుగమున ఒక్క రామనామము వలనే ముక్తి లభించును, వేరొక ఉపాయము లేనే లేదు. జగత్కర్తయగు ఈ ప్రభువు భక్తులకు తన గుణగానము చేయని అవకాశము ప్రసాదించుటకు, రావణ సంహారము గావించుటకు మాయామానుష వేషమున లోకమున లీలలు గావించుచున్నాడు. అంతేగాక దశరథుని మనోరథము నెరవేర్చుటకు కూడా ఇతడు మానవ శరీరమును దాల్చి ఉన్నాడు అని ఈ విధముగా పలికి మహాముని వామదేవుడు మౌనమును వహించెను. ఈ మాటలు విని అతడి వారందరూ శ్రీరాముని సర్వవ్యాపియగు మహావిష్ణువుగా గుర్తించి తమ హృద్గతమైన సంశయమును పోగొట్టుకున్నది. వారు శ్రీరామునే మనమన విడవక స్మరింపసాగిరి. అప్పుడు వామదేవుడు మరలా, జనులారా, ప్రతిదినము సీతారాముల ఈ రహస్య విషయములను మననము చేయువానికి శ్రీరాముని శ్రీరాముని ఎడల విజ్ఞానపూర్వకమగు దృఢమైన భక్తి ఏర్పడును. మీరందరికీ శ్రీరాముని ఎడల మెక్కిలి ప్రేమ గలదు. కావున శ్రీరాముని సగుణ సాకార స్వరూప రహస్యమును మీకు తెలియజెప్పితిని.
మీరు దీన్ని స- సదా గుప్తముగా ఉంచుడు అని వారికి తెలిపి విప్రవరుడైన వామదేవుడు అతడి నుండి వెడలిపోయాను. నాటి నుండి పురజనులు శ్రీరాముని పరమాత్మగా గుర్తించిరి. తతో రామ సమావిశ్య పితృగేహ పితృగేహమవారితః సానుజ సీతయా గత్వా కైకేయీమిదమబ్రవీత్. ఆగతా స్మో వయం మాతస్త్రయస్తే సమ్మతం వనం గంతుం కృధియ శీఘ్రమాజ్ఞా గంతుం కృతధియ శీఘ్రం ఆజ్ఞాపయతు నః పితా. ఇత్యుక్తా సహసోత్థాయ చీరాణి ప్రదదౌ స్వయం రామాయ లక్ష్మణాయాథ సీతాయై చ పృథక్ పృథక్. రామస్తు వస్త్రాణ్యత్సృజ్య వన్యచీరాణి పర్యదాత్. లక్ష్మణోపి తథా చక్రే సీతా తన్న విజానతి. హస్తే గృహీత్వా రామస్య లజ్జయా ముఖమైక్షత. రామో గృహీత్వా తచ్చీరం అంశుకే పర్యవేష్టయత్. తద్దృష్ట్వా రురుధుః సర్వే రాజదారాः సమంతతః. వసిష్ఠస్తు తదా కర్ణ్యా రుదితం భర్త్సయన్ రుషా. కైకేయీం ప్రాహ దుర్వృత్తే రామ ఏవ త్వయా వృతః. వనవాసాయ దుష్టే త్వం సీతాయై సీతాయై కిం ప్రయచ్చసి. యది రామం సమన్వేతి సీతా భక్త్యా పతివ్రతా. దివ్యాంబరధరా నిత్యం సర్వాభరణభూషితా. రమయత్వనిశం రామం వనదుఃఖ నివారిణి. రాజా దశరథోప్యాహ సుమంత్రం రథమానయ. రథమారుహ్య గచ్చంతు వనం వనచర ప్రియా. ఇత్యుక్త్వా రామమాలోక్య సీతాం చైవ సలక్ష్మణం. దుఃఖాన్నిపతితో భూమౌ రోధాశ్రుపరిప్లుతః. ఆరురోహ రథం సీతా శీఘ్రం రామస్య పశ్యతః. రామః ప్రదక్షిణం కృత్వా పితరం రథమారుహత్. లక్ష్మణః ఖడ్గయుగలం ధనస్తూణీయుగం తథా గృహీత్వా రథమారుహ్య నోదయామాస సారథిం.
తిష్ఠ తిష్ఠ సుమంత్రేతి రాజా దశరథో బ్రవీత్. అనంతరము రాముడు నేరుగా తండ్రి ఉన్న మందిరమును ప్రవేశించాను. సీతాలక్ష్మణ సమేతుడై అతడికి చేరి అతడు కైకతో, అమ్మా, మీ ఆజ్ఞానుసారము మేము ముగ్గురము వనమునకు ఏగుటకు సిద్ధమై వచ్చితిమి. మమ్మల్ని తండ్రి గారు శీఘ్రముగా ఆజ్ఞాపింతురుగాక అని పలికాను. వెంటనే కైకేయి లేచి నిలిచి స్వయముగానే సీతాలక్ష్మణులకు వేర్వేరు నారచీరలు ఇచ్చారు. అప్పుడు రాముడు రాజోచిత వస్త్రములను వీడి వనవాసులు దాల్చినట్టు ఆ వస్త్రములను ధరించాను. లక్ష్మణుడు అట్లే చేశాను. కానీ స్త్రీ సీత ఆ వస్త్రములు ఎటుల ధరింపవలనో తెలియక చేతబట్టుకుని రాముని వైపు సిగ్గుతో చూచుచుండెను. అంతా రాముడు ఆమె ధరించిన వస్త్రము పైనే దానిని చుట్టివైచెను. ఈ దృశ్యమును చూచి రాణివాసమున్న స్త్రీలు అందరూ వెలుగుంపసాగిరి. వశిష్ఠుడు ఆ రోదనములు విని క్రుద్ధుడై కైకేయిని గద్దించి పలికి, దుష్టురాలా, నీవు కేవలం రాముని వనవాసమునే కదా కోరితివి, మరి సీతకు కూడా వల్కములు ఎలా ఇచ్చితివి? పతివ్రతయగు సీత భక్తివశమున రాముని వెంట వనమును పోదలిచినచో సమస్త ఆభరణములతో అలంకరింపబడినదై దివ్యవస్త్రములతోడనే వెడలుగాక. ఆమె రాముని వనవాస దుఃఖమును దూరము చేయుచు అతన్ని ఆనందింపజేయుగాక. అంత మహారాజు సుమంత్రునితో ఇట్లనెను, సుమంత్ర, నీవు రథమును తెమ్ము, వనచర ప్రియులకు వీరు రథారూఢులై అడవికి వెళ్ళుదురు అని పలికి సీతాలక్ష్మణ సమేతుడైన రాముని చూచి దుఃఖమునకు తట్టుకోలేక నేలకూలి కన్నీరు మున్నీరుగా ఏడవసాగారు. అప్పుడు రాముడు చూచుచుండగానే సీత తొందరగా రథమును అధిరోహించెను. రాముడు తండ్రికి ప్రదక్షిణ నమస్కారాదులు గావించి రథమునెక్కెను. అంతటా అతని వెన్నంటి రెండు ఖడ్గములను, రెండు ధనువులను, తూణీరములను ధరించి లక్ష్మణుడును రథమును అధిరోహించెను. వెంటనే రాముడు సారథియగు సము సుమంత్రుని రథమును తోలుటకు ప్రేరేపించెను. దశరథ మహారాజు సుమంత్ర నిలువు నిలువుమని పలకసాగాడు. గచ్చ గచ్చేతి రామేణ నోదితో చోదయద్రథం రామే దూరం గతే రాజా మూర్ఛిత ప్రాపతు భువి. పౌరాస్తు బాలవృద్ధాశ్చ వృద్ధా బ్రాహ్మణ సత్తమాః తిష్ఠ తిష్ఠేతి రామేతి క్రోశంతో రథమన్వయుః. రాజా రుదిత్వా సుచిరం మాం నయంతు గృహం ప్రతి కౌసల్యాయా రామమాతుర్ ఇత్యాహ పరిచారకాన్. కించిత్ కాలం భవేత్ తత్ర జీవనం దుఃఖితస్య మే. అత ఊర్ధ్వం న జీవామి చిరం రామం వినా కృతః. తతో గృహం ప్రవిశ్యైవ కౌసల్యాయా పపాతః. మూర్ఛితశ్చ చిరాద్ బుద్ధ్యా బుద్ధ్వా తూష్ణీమేవావతస్థివాన్.
రామస్తు తమసా తీరం గత్వా తత్రావత్స్ తత్రావసత్సుఖీ జలం ప్రాస్య నిరాహారో వృక్షమూలే స్వపద్విభూ సీతయా సహ ధర్మాత్మా ధనుష్పాణిస్తు లక్ష్మణః పాలయామాస ధర్మజ్ఞః సుమంత్రేణ సమన్వితః. పౌరాః సర్వే సమాగత్య స్థితాస్తస్యా విదూరతః శక్తా రామం పురం నేతుం నో చేద్గచ్ఛామహే వనం ఇతి నిశ్చయామాన్యాయ తేషాం రామోతి విస్మితః. నాహం గచ్ఛామి నగరం ఏతే వై క్లేశభాగినః భవిష్యంతీతి నిశ్చిత్య సుమంత్రమిదమబ్రవీత్. ఇదానీమేవ గచ్ఛామః సుమంత్రరథమానయ ఇత్యాజ్ఞప్తః సుమంత్రోపి రథం వాహైరయోజయత్. ఆరుహ్య రామః సీతా చ లక్ష్మణోపి యుయుర్ధృతం. కానీ రాముడు పద పద అని త్వరపెట్టెను. తోడనే సుమంత్రుడు రథమును ముందుకు సాగనిచ్చాడు. రాముడు కంటికి దూరం వెడలగనే రాజు మూర్ఛితుడై నేలపై కుప్పకూలెను. అనంతరము ఆబాల వృద్ధులకు సమస్త పురవాసులు, జ్ఞానవృద్ధులకు మునులు, బ్రాహ్మణ శ్రేష్ఠులు అందరూ రామా నిలువు నిలువుమని ఆక్రోశించుచో రథము వెనుక పరుగులు తీసే. దశరథుడు కొంత తరువు రోధించి రోధించి నన్ను రామమాతయకు కౌసల్యమందిరమునికి నేను కొనిపోవుడు అని సేవకులను కోరాను. దుఃఖార్తుడైన నా ప్రాణములను కొంతకాలమైన నిలిచే అవకాశం అక్కడ ఉన్నది. ఆ పైన నేను జీవించలేను. ఏలననగా రామునితో నాకు చిరకాలపు వియోగం ఏర్పడింది కదా. పిమ్మట అతని కౌసల్య ఇంటికి చేరుడుతోడనే మూర్ఛితుడై నేల రాలేదు. కొంతసేపటికి స్పృహ రాగా స్వకృత్యమునకు లజ్జితుడై మౌనం వహించాను. అచ్చట రాముడు తమసా తమసా నదీ తీరమును చేరుకుని సుఖముగనుండెను. రాత్రివేళ నిరాహారి అయి నీటిని మాత్రము తాగి సీతాసహితుడై ఒక వృక్షము కింద నిద్రించెను. ధర్మాత్ముడు లక్ష్మణుడు ధనుర్ధారి అయి సుమంత్రునితో కలిసి కాపలా కాయుచూ నిలిచెను. రామచంద్రుని అనుసరించి వచ్చిన పురజనులు అందరూ స్వామి సమీపమునకు చేరుకుని అంతటా వారు శ్రీరాముని మళ్లించుకుని తిరిగి అయోధ్యకు కొనిపోవుటకు మేము సమర్థులమైనచో అయోధ్యకు పోవదము కాక, లేనిచో అతనితో పాటే అడవికి వెళ్ళదము కాక అని నిశ్చయించుకుని వారి వారి దృఢ నిశ్చయమును తెలుసుకున్న రాముడు మిక్కిలి విస్మయమునందెను. నేను ఆ నగరముకు తిరిగి వెళ్ళనుగాక వెళ్ళను. నాతో మీరు వనములకు వచ్చినచో మీరు మిక్కిలి కష్టముల పాలగుదురు అను ధర్మ సంకటమును క్షణకాలము చింతించి వెంటనే అదే రాత్రి సుమంత్రునితో ఇప్పుడే మనం ఇచ్చటి నుండి పయనమగుదము గాక, రథమును కొనిదెమ్ము అని పలికెను. శ్రీరాముడు ఇట్లు ఆజ్ఞాపించగా వెంటనే సుమంత్రుడు రథమునకు అశ్వములను పూంచెను. దానిని సీతారామ లక్ష్మణులు అధిరోహించి వడిగా పయనమైరి. అయోధ్యాభిముఖం గత్వా కించిత్ దూరం తతో యయుః తేపి రామదృష్ రామమదృష్టైవ ప్రాతరుత్థాయ దుఃఖితా రథనేమిగతం మార్గం పశ్యంతస్తే పురం యయుః. హృది రామం ససీతం తే ధ్యాయంతస్తస్థురన్వహం. సుమంత్రోపి రథం శీఘ్రం నోదయామాస సాదరం. స్ఫీతాన్ జనపదాన్ పశ్యన్ రామః సీతా సమన్వితః. గంగాతీరం సమాగచ్చ శృంగవేరా విదూరతః. గంగం దృ గంగాం దృష్ట్వా నమస్కృత్య స్నాత్వా సానందమానసః. సింసుపావృక్షమూలే స నిషసాద రఘుత్తమః. తతో గుహో జనైః శ్రుత్వా రామాగమమహోత్సవం సఖాయం స్వామినం ద్రష్టుం హర్షాత్తూర్ణం సమాపతత్. ఫలాని మధుపుష్పాది గృహీత్వా భక్తి సంయుతః రామస్యాగ్రే వినిక్షిప్య దండవత్ ప్రాపతద్భువి. గుహముత్థాప్య తం తూర్ణం రాఘవ పరిషస్వజే. సంపృష్టకుశలో రామం గుహ ప్రాంజలిరబ్రవీత్. ధన్యోహమద్య మే జన్మన్ నైషాదం లోకపావన. బభూవ పరమానంద స్పృష్ట్వా తేగం స్పృష్ట్వా తేంగం రఘుత్తమా. నైషాదరాజ్యమేతత్తే కింకరస్య రఘుత్తమా. త్వదధీనం వసన్నత్ర పాలయాస్మాన్ రఘుద్వః. ఆగచ్చయామో నగరం పావనం కురు మే గృహం. గృహాణ ఫలమూలాని త్వదర్థం సంచితాని మే. అనుగృహ్ణీష్వ భగవన్ దాసస్తేహం సురోత్తమా. రామస్తమాహ సుప్రీతో వచనం శృణు మే సఖే. న వేక్ష్యామి గృహం గ్రామం నవవర్షాణి పంచ చ. దత్తమన్యేన నో భుంజే ఫలమూలాది కించన. రాజ్యం మమ తత్తే సర్వం త్వం సఖామేతి వల్లభ. సుమంత్రుడు రథమును కొంత దూరం అయోధ్య వైపునకు నడిపించి పిమ్మట వనమునకు మరలించెను. ప్రాతకాలమున పురవాసు పురవాసులు మేల్కొంచి మేల్కొని శ్రీరాముని పొడగానక మిక్కిలి దుర దుఃఖించిరి. రథచక్రముల జాడను బట్టి మరలా అయోధ్యకు చేరుకుని అనుదినము హృదయములో సీతారాముల్ని ధ్యానించుకొనుచు అక్కడ నివసింపసాగిరి. అచట సుమంత్రుడు శీఘ్రముగా సాదరముగా రథమును ముందుకు నడిపెను. రాముడు సీతాలక్ష్మణ సహితుడై సర్వ సమృద్ధములగు రాజ జనపదములను చూచుచు శృంగబేరపురము శృంగవేరపురము దావుననే ఉన్న గంగాతీరమునకు చేరెను. గంగను దర్శించి నమస్కరించి ప్రసన్న మనస్కుడై అందు స్నానము చేసెను. పెదప రఘువంశ దీపకుడైన శ్రీరాముడు శింసుప వృక్షము నీడన కూర్చుండెను. ఆ సమయమున గుహుడు తన పరిజనుల ద్వారా రామ శుభాగమన వార్తను వినెను. వార్త చెవిన సోకిన వెంటనే తన సఖుడు స్వామియగు రాముని దర్శించుటకై పరమానందముతో భక్తితో మధురఫలములను తేనెను పుష్పాదులను చేకుని కదలి వచ్చెను. తాను తన వెంట తెచ్చిన సామాగ్రిని రాముని సన్నిధి నుంచి సాష్టాంగ దండ ప్రణామము చేసెను. రాముడు వెనువెంటనే అతన్ని లేవనెత్తి ఆలింగనము చేసుకునెను. పిమ్మట శ్రీరాముడు కుశలమడుగుగా గుహుడు చేతులు జోడించి, లోకపావన, నేను ధన్యుడను. నా ఈ నిషాద జన్మము సఫలమైనది. మీ శరీర సంస్పర్శ వలన నేను పరమానందమును పొందితిని. రఘువర, మీ దాసుడనగు నా ఈ నిషాద రాజ్యము అంతయు నీదే. నీ విచరణే నుండి మమ్ము పాలించుము. రెండు నగరమునకు వచ్చి నా గృహమును పావనము చేయము. దేవా, నీకై సేకరించి తెచ్చిన ఈ ఫలమూలాదులను స్వీకరింపుము. దేవోత్తమ, నేను నీ దాసును, నాపై కృప చూపుము అని ప్రార్థించెను. ఓ రఘుత్తమ, నా రాజ్యము మీ స్వాధీనము చేయుచున్నాను అని ప్రేమతో పలికిన గుహుని మాటలకు, మిత్రమా, నా మాట వినుము. నేను ఈ పద్నాలుగేళ్లు ఏ గ్రామమును గాని ఏ గృహమును గాని ప్రవేశింపను. అన్యులొసగిన ఫలమూలాదులు భుజింపను. నీవన్నట్లుగా ఈ రాజ్యమంతయు నాదే. నీవు నాకు అత్యంత ప్రియసఖుడివే అని బదులు పలికెను. వటక్షీరం సమాన్నాయ జట జటాముకుటమాదరాత్ బబంధ లక్ష్మణే నాథ సహితో రఘునందన జలమాత్రం తు సంప్రాస్య సీతయా సహ రాఘవ ఆస్తృతం కుశపర్ణాద్యై శయనం లక్ష్మణేన హి ఉవాస తత్ర నగర ప్రాసాదాగ్రే యథా పురా సుష్వాప తత్ర వైదేహ్యా పర్యంక ఇవ సంస్కృతే తతో అవిదూరే పరిగృహ్య చాపం సబాణతూణీరధనుస్స లక్ష్మణః రరక్ష రామం పరితో విపశ్యన్ గుహేన సార్ధం ససరాసనేన. తదుపరి రఘునందుడు రఘునందనుడు మర్రిపాలు తెప్పించి కేశపాశములకు అద్దుకొని లక్ష్మణుతో సహా జటాముకుటము ఆదరముతో ధరించెను. సీతాసమేతుడై జలమును మాత్రము త్రాగెను. అంతటా లక్ష్మణుడు కుశపత్రాదులతో శయ్యనేర్పరచెను. తొలుత అయోధ్యానగర ప్రాసాదముకు చక్కగా నేర్పరచబడిన తల్పమునందువలే సుఖముగా సీతాసహితుడై దర్భశయ్యపై పవళించెను. వారికి చేరువగానే ధనుర్బాణ తూణీరములు ధరించి లక్ష్మణుడు ధనుర్ధారి అయిన గుహునితో పాటుగా అన్ని దిశలా పరికించుచు శ్రీ సీతారాములకు కావలి కాయుచున్నారు. ఇది శ్రీం ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే అయోధ్యాకాండే పంచమ సర్గః సమాప్తః. ఇది శ్రీ పార్వతీ పరమేశ్వర సంవాద రూపము శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఐదవ సర్గము.
షష్ఠ సర్గము. గుహుని ద్వారా గంగానదిని దాటు దాటుట, భరద్వాజ వాల్మీకి మహర్షులను శ్రీరాముడు సందర్శించుట, వనమునందు తమకు యోగ్యమగు నివాస స్థానమును చూపమని రాముడు వాల్మీకిని కోరుట, చిత్రకూట ప్రదేశమునందు పర్ణశాల నిర్మించుట, అతడి సీతారామలక్ష్మణులు నివసించుట. శ్రీ మహాదేవ ఉవాచ. సుప్తం రామం సమాలోక్య గుహసోశ్రు పరిప్లుత లక్ష్మణం ప్రాహ వినయాత్ భ్రాతః పశ్యసి రాఘవం.